ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఉంది అని సంతోషంతో వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తా. అంతులేని ఆ రాత్రి. మొదటిసారి అతని చేతిని నా చేతిలోకి తీసుకున్నప్పుడు గుండెలో ఏదో తెలియని చలనం. అతని శ్వాస నా చుట్టూ గాలిగా నిండిపోయినట్లుగా అనిపించింది. ఆ రోజు రాత్రి మా ప్రేమకు కొత్త హద్దులను ఇచ్చింది. మేమిద్దరం విందు ముగించుకుని నా గదిలోకి అడుగు పెట్టాం. ఆ గది చీకటిలో అతని కళ్ళు నన్ను పూర్తి అర్థం చేసుకున్నట్లు చకచకా నన్ను పరిశీలించాయి. నీ కళ్లలో ఆ మాయ చూసి నేను మంత్రముగ్ధుడినైపోయాను అని అతను చెప్పాడు. అతను దగ్గరకు వచ్చి నా వీపుని తన వేళ్లతో నిమిరాడు. నా శరీరం ఒక్కసారిగా తగలబడుతున్నట్టు అనిపించింది. ఇదేనా ప్రేమ తాకిడి అని నా మనసులోనూ నాలోనూ వక్రమైన ప్రశ్నలు పుట్టాయి. ఆ రాత్రి అతని చేతులు నా భుజాలను, నెమ్మదిగా నా మెడను తాకడం మత్తుగా అనిపించింది. అతని కళ్ళు నా కళ్లలోకి దీర్ఘంగా చూస్తూ, ఈ క్షణం నిలిచిపోవాలి అన్నాడు. అతని మాటలు నా హృదయాన్ని కరిగించాయి. మేమిద్దరం ఒకరి తాకిడిని మరొకరు పూర్తిగా ఆమోదించుకున్నాం. ఆ క్షణాలు కేవలం ప్రేమే కాదు, ఒకరి హృదయం మరొకరి హృదయాన్ని ఎంతగా అనుభూతి చెందగలదో నిరూపించాయి. ఆ రాత్రి మా ప్రేమకు ఓ కొత్త ప్రకాశం వచ్చింది. ప్రేమ అంటే శరీరానికే కాదు, మనసుకు, ఆత్మకు సంబంధించినదని మాకు తెలియజేసిన రాత్రి అది.